Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు టీటీడీ ఈవో శ్యామలరావు. రేపటి నుంచి ఈ నెల పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మాండ నాయకుని ఉత్సవాలు జరిపిస్తామన్నారు. తొమ్మిది రోజుల్లో మొత్తం పదహారు వాహనాలపై స్వామివారు భక్తులకు దర్శనమిస్తారని వివరించారు. రోజు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు ఉంటాయని చెప్పారు. గరుడ సేవ మాత్రం సాయంత్రం ఆరు నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుందన్నారు ఈవో శ్యామలరావు.
సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి పన్నెండో తారీఖు దాకా తారీఖు దాకా జరుగుతాయి. దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. ఉదయం వాహన సేవలు రెండు రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం రెండు గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉంటుంది. రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే టీటీడీ ఎప్పుడు కూడా ప్రతిసారి పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని వాటి అనుభవాల్ని పరిగణలోకి తీసుకుని ఈసారి ఎలా చేయాలి, మెరుగ్గా చేయాలి అనే దాని మీద చర్చించి ఒక కార్యక్రమము గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము. భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి ఆర్జిత సేవలు రద్దు చేయడం, ప్రత్యేక దర్శనాలు అన్ని రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి సాలకట్ల.